గ్రామంలోని చెత్తను పూర్తిగా డంపింగ్ యార్డుకి తరలించే వరకు కూడా దీక్ష విరమించేది లేదని బండార్లంక గ్రామ ప్రజలు స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం బండార్లంక గ్రామంలో డంపింగ్ యార్డు ఏర్పాటు చేయాలంటూ గ్రామస్తులు, వార్డు సభ్యులు గత తొమ్మిది రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. శుక్రవారం ఈ దీక్ష శిబిరాన్ని డిపిఓ శాంతలక్ష్మి చేరుకుని గ్రామస్తులతో చర్చలు జరిపారు. ఉన్నతాధికారులతో మాట్లాడి చెత్తను అమలాపురం డంపింగ్ యార్డుకు తరలించేందుకు చర్యలు తీసుకుంటామని ఆమె హామీ ఇచ్చారు. అయితే చెత్త పూర్తిగా తొలగించ తొలగించే వరకు కూడా ఈ దీక్ష విరమించేది లేదని ప్రజలు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా డిపిఓ మాట్లాడుతూ గ్రామంలో మొత్తంగా ఇరవై ఒకటి అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ గుర్తించి వారికి నోటీసులు జారీ చేశామన్నారు. వారికి రెండో నోటీసు కూడా జారీ చేసి ఖాళీ చేయించే ఏర్పాటు చేయాలని పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసును డిపిఓ ఆదేశించారు. ఈ విషయంలో అవసరమైతే పోలీసు యంత్రాంగం సహాయం తీసుకోవాలని ఆమె సూచించారు.
అదే అదే దానికి సొల్యూషన్ బండార్లంకలో ఇంతకుముందు మనకి డంపింగ్ యార్డ్ ఉండేది. ఆ డంపింగ్ యార్డ్ మీద కోర్టు కేసు వేయటం వల్ల, అక్కడ చెత్త వేయొద్దు అని ఈ లోకల్లో ఉన్న వాళ్ళు కోర్టు కేసు వేయటం వల్ల కోర్టు స్టే ఇచ్చింది మనకి. అది కోర్టు కేసు సెటిల్ అయ్యే వరకు చెత్తని ఏ విధంగా మనం మేనేజ్ చేయాలి అనే దానికి, చెత్తని ఏ విధంగా మేనేజ్ చేయాలి అనే దానికి ఈరోజు మనం ఒక సొల్యూషన్ తోటి రావటం జరిగింది. గతంలో నేను నా ఒక ఐదు ఆరు సార్లు ఈ పంచాయతీని విజిట్ చేసి ఎక్కడైతే మనకి డంపింగ్ యార్డ్కి వేయటానికి అవకాశం లేదు కాబట్టి మీ మీ ఏరియాల్లో పంచాయతీ స్థలం ఎక్కడన్నా ఉన్నట్లయితే అక్కడ ఒక రెండేసి చొప్పున నాడెం పిట్స్ తవ్వించుకొని అక్కడ మనకి ఇళ్ల నుంచి సేకరించిన వెట్ వేస్ట్ అంతా వెయ్యాలి అని చెప్పి ప్రపోజల్తో నేను నెగోసియేషన్స్కి నాలుగైదు సార్లు కూర్చున్నాను. కానీ మరి గ్రామస్తులు కొంత దాన్ని వ్యతిరేకించడం వల్ల ఏమి చేయలేకపోయాము. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ ఇళ్ల నుంచి చెత్త ఎక్కడ వేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు. మనకి మరి అనారోగ్య పరిస్థితులు ఎదురవుతాయి కాబట్టి దీనికి ఒక సొల్యూషన్ ఉండాలనే ఉద్దేశంతో ఈ బాడీ మెంబర్స్ని, విలేజ్ ఎల్డర్స్ని కూర్చోబెట్టి ఈరోజు చర్చించడం జరిగింది. దీనికి మనం సొల్యూషన్గా ఏంటంటే ప్రతి ఇంటికి కూడాను తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి అనే కాన్సెప్ట్ గురించి అవేర్నెస్ కల్పించాలని చెప్పి మరి ఈ బాడీ మెంబర్స్ అందరికీ కూడాను తెలియజేయడం జరిగింది. సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల సహాయం తీసుకొని ప్రతి ఇంటికి కూడాను మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఈ తడి చెత్త, పొడి చెత్త రెండు కలిపి ఇవ్వటం వల్ల దాన్ని ఏ విధంగానూ డిస్పోజ్ చేయలేక మరి డంపింగ్ యార్డ్ లేక పక్క ఊర్లకు తీసుకెళ్ళి వేయాల్సిన పరిస్థితి మరి బండార్లంక పంచాయతీలో తలెత్తుతుంది. కాబట్టి దీనికి సొల్యూషన్గా మనకి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు స్వచ్ఛ రథం కాన్సెప్ట్ని తీసుకొని ఆ స్వచ్ఛ రథాన్ని ఏర్పాటు చేసుకోవటానికి ఈ పంచాయతీ సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, అలాగే బాడీ మెంబర్స్ కూడాను తెలియజేయడం జరిగింది. వారికి పేరుకుపోయిన చెత్తని రిమూవ్ చేయడానికి మరి కలెక్టర్ గారి నోటీసులో పెట్టి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేస్తామని తెలియజేస్తాం.
మేడం గారు, సంవత్సర కాలంగా ఈ పని ఎందుకు చేయలేదండి? ఇప్పుడు
పన్నెండు నెలలుగా సేకరించకపోవడం లేదండి, అది తప్పు.
లేదండి సార్, పన్నెండు
ఎందుకంటే డంపింగ్ యార్డు కేసు అయ్యే మనకు పన్నెండు నెలలు అవ్వలేదు, అది తప్పు. మేము చాలా నెగోషియేట్ చేశాము. ఈవెందో మరి ఎవరు కూడాను సహకరించకపోతే బయట నుండి వచ్చే అధికారులు మంచి చెడు చెప్పగలరే కానీ వాళ్ళ విజ్ఞతకే మన కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
కోర్టుకి వెళ్ళవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది మేడం గారు?
ఇప్పుడు ఊరు బాగు గురించి ఆలోచించే వాళ్ళైతే అందరూ కూర్చొని ఇష్యూని సెటిల్ చేసుకుంటారు.
అది గత పది పదిహేను సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్గా వాడుకుంటున్నారు కదా, కోర్టులో ఎందుకు వేశారు?
అలా ఎవరు లిబర్టీ వాళ్ళకు ఉంటుందండి. ఎప్పుడు ఎవరి ఆలోచన ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. వేశారు, ఈ ఊరు నుంచే వేశారు కోర్టులో. మరి ఈ పంచాయతీ బోర్డు కానీ మరి విలేజ్ ఎల్డర్స్ కానీ ఇష్యూని సెటిల్ చేసుకోలేకపోయారు. అది రేపు కేసు ఉంది. మన పంచాయతీ సెక్రటరీ గారు హైకోర్టుకి వెళ్తున్నారు.
సెక్రటరీ
రేపు కోర్టు ఇచ్చే డెసిషన్ బట్టి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటారు.
డంపింగ్ యార్డ్ స్థలం ఎంత మేడం గారు మండలంలో?
అది ఎక్స్టెంట్ ఎంత అండి?
అది డంపింగ్ యార్డ్ అంటే శ్మశాన వాటిక రెండు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లే మేడం మొత్తం అంతా.
రెండు ఎకరాల అరవై ఎనిమిది రెండు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు
అందులో ఒక యాభై సెంట్లు ఉంటుంది మొత్తం అది.
రెండు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు డంపింగ్ యార్డ్ అండి.
కాదండి, శ్మశాన వాటిక లక్ష
శ్మశానం, డంపింగ్ యార్డ్ రెండు కలిపి.
డంపింగ్ యార్డ్కి కేటాయించిన స్థలం ఎంత అని అడుగుతున్నాను.
అలా ప్రత్యేకించి కేటాయించడం ఏమి లేదండి, అదంతా శ్మశానమే.
స్థలం అంటే కేటాయించలేదు
అయితే ఒక పక్క అది కాలువకి అవతల వైపు ఏమో శ్మశానం జరుగుతా శ్మశానంగా వాడుకుంటున్నారు, యువతల వైపు ఈ డంపింగ్ అంతా చేసేవాళ్ళు. అది కోర్టు కేసు అయ్యింది కాబట్టి ఇబ్బంది వచ్చింది. ఈవెందో రేపు ఎలాగో హీరింగ్ ఉంది, రేపు వెళ్తున్నారు.
ఓకే మేడం గారు, రెండు వేల పదమూడులో నలభై సెంట్లు భూమి డంపింగ్ యార్డుగా తీర్మానం చేసాము, పంచాయతీ తీర్మానం ఉందని పాలకవర్గ సభ్యులు అంటున్నారు. అది కరెక్టా కాదా?
సరే, ఏది కరెక్ట్ అయినా కాకపోయినా ఇప్పుడు అది కోర్టులో ఉంది, దాని మీద మనం ఏం మాట్లాడలేము, డెసిషన్ తీసుకోలేము.
అదే మేడం గారు, రెండు డంపింగ్ యార్డుగా తీర్మానం అయిందా లేదా పంచాయతీ తీర్మానం అనేది ప్రెసిడెంట్ గారు ఉన్నారు కదండి.
రెండు వేల పదమూడు
ప్రస్తుతానికి
రెండు వేల పదమూడు పద్నాలుగులో
రెండు వేల పద్నాలుగు
గ్రామ
తీర్మానం అయిందండి.
చెప్పండి, తీర్మానం అయింది అంటున్నారు డంపింగ్ యార్డుగా నలభై సెంట్ల స్థలం తీర్మానం అయిందా మేడం గారు, ప్రెసిడెంట్ గారు?
అలాగే తీర్మానం అయిందండి. గత గత సర్పంచ్ గారు ఉన్నప్పుడు పాలకవర్గ సభ్యులు అక్కడ డబ్బింగ్ చేయటానికి గ్రామ తీర్మానం పాలకవర్గ సభ్యులతో తీర్మానం తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు నలభై సె చెప్పండి. అవును, డంపింగ్ యార్డుగా
కాదండి, డంప్ చేయడానికి అక్కడ
చేయటానికి డంప్ చేయటానికి
డంపింగ్ డంప్ చేయడానికి అదే ఆ నలభై సెంట్ల స్థలం ఇప్పుడు ఉందా మేడం గారు అక్కడ?
మరి కోర్టులో ఉందంటే అక్కడ ఇచ్చిన
సెక్రటరీ గారు అడగండి, ఆ నలభై సెంట్ల స్థలం ఇప్పుడు ఉందా? డంపింగ్ యార్డ్గా డంపింగ్ చేసుకోవడానికి కేటాయిన స్థలంలో నలభై సెంట్లు ఉందండి. ఇప్పుడు ఆక్యుపై చేసుకుని పదమూడు ఇల్లు కట్టుకున్నారటండి అక్కడ. పంచాయతీ ఏం చేస్తుంది అనేది చెప్పండి. అంటే
అది ఆల్రెడీ నోటీసులు ఇష్యూ చేశారు కదా, సెకండ్ నోటీస్ కూడా ఇచ్చేయండి. సెకండ్ నోటీస్ ఇచ్చి వెకేట్ చేయండి.
ఈ ఆక్యుపై చేసుకున్న పదమూడు ఇల్లులు అంటే కనీసం నలభై సెంట్లలో పదమూడు ఇల్లు ఆక్యుపై చేసుకుని కట్టుకున్నారంటే యాజ్ it is పదిహేను సెంట్లు పోద్ది, ఇంక ఇరవై ఐదు సెంట్లు ఉంటుంది. స్థలంలో పదమూడు ఇళ్ళల్లో మనకు కరెంటు వచ్చింది. పంచాయతీ ఇంటి పని ఎలా కేటాయించారు మేడం గారు
ఎక్కడ డంపింగ్ యార్డ్లో ఉన్నట్టుకి పంచాయతీ.
గతంలో వేసారండి, గతంలో వేసారు మేడం కరెంట్ బిల్లు.
గతంలో ఇచ్చారంట.
చెప్పండి.
గత గతంలో ఇచ్చారు.
సరే, ఒకటండి, ఆక్యుపై చేసుకొని ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి పంచాయతీ నుంచి వాటర్ ఫెసిలిటీ యూజ్ చేసి తీసుకుంటున్నారు, రోడ్స్ యూజ్ చేసుకుంటున్నారు. పంచాయతీ నుంచి మిగిలిన ప్రజలకు ఏ విధమైతే సదుపాయాలు ఉన్నాయో అవన్నీ వాళ్ళు అనుభవిస్తున్నారు. కానీ ఈ ఆక్యుపై చేసుకోవడమే తప్పు అయితే ఈ ఫెసిలిటీస్ అన్నీ అనుభవిస్తున్నారు కదా అని వాళ్ళ మీద ట్యాక్స్ కలెక్ట్ చేయకుండా ఉండటం అనేది తప్పు. ఆ ఉద్దేశంతో వీళ్ళు ట్యాక్స్ వేసి ఉంటారు. దాని మాత్రం చేత వాళ్ళకి దాని మీద ఓనర్షిప్ ఉందని కాదు. మీరు పదమూడు అంటున్నారు, నే ఐదు ఇళ్ళు ఉన్నాయి అక్కడ, చిన్న చిన్న షెడ్లు ఐదు ఉన్నాయి, షెడ్ కూడా కాదు, ఐదు షెడ్లు ఉన్నాయి.
అంటే సరే, ఆ
వాటికి ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేశారు. వాటితో పాటుగా ఊర్లో ఇంకా ఆక్యుపేషన్స్ ఉన్నాయి. వాటన్నిటికి కలిపి ఇరవై ఒకటి ఇరవై ఒక్క ఇరవై ఒక్క అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్కి నోటీసులు ఇష్యూ చేశారు. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే, ఊరు బాగుపడాలంటే ఇవి ఏవి పట్టించుకోకుండా సెకండ్ నోటీస్ ఇష్యూ చేసేయండి, వెకేట్ చేయించండి. కావాలంటే పోలీసు రెవెన్యూ ప్రొటెక్షన్ తీసుకొని చేయించండి. నోటీసులు సర్వ్ చేసి ఈరోజు నాకు కాపీ చేస్తాను.
మేడం గారు సమస్య అక్కడే వచ్చింది కదా.
అంటే వాళ్ళని మాత్రమే చేయించకూడదు, అనాథరైజ్డ్ అన్నీ చేయించాలి. ఇప్పుడు ఆ చిన్న మాట చెప్తాను, మనం మనకి ఏ పని చేసినా హ్యుమానిటీ అనేది అవసరం. వాడికి ఎక్కడ ఉండటానికి లేక డంపింగ్ యార్డ్లో చిన్న షెడ్ వేసుకొని ఉంటున్నాడు. వాడిని ఖాళీ చేయిస్తాం, బాగానే ఉంది. మరి మరి పెద్ద పెద్ద అనాథరైజ్డ్ లిస్ట్ అవుట్ చేయించాము, వాటన్నిటికీ నోటీసులు ఇప్పించాము. ఇప్పుడు సెకండ్ నోటీస్ ఇష్యూ చేయాలి.
డంపింగ్ యార్డ్లో ఉన్న వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఎందుకు కేటాయించలేదు మేడం గారు, సర్పంచ్ గారు?
అది మరి అది సపరేట్ ఇష్యూ, నాకు సంబంధించింది కాదు.
డంపింగ్ యార్డ్లో ఇల్లు ఇల్లు లేక డంపింగ్ యార్డ్లో కట్టుకుంటున్నారు పాపం వాళ్ళు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించాలి కదండి.
అలా కాదండి మేడం గారు,
ఇచ్చారండి. ఇళ్ల స్థలాల్లో వాళ్ళ పేర్లు ఉన్నాయి.
ఎక్కడ ఇచ్చారు మేడం గారు చూడండి, ఇళ్ల స్థలాలు కూడా
మేడం గారు
గతంలో
కేటాయించారు.
ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు కదండి. ఎక్కడ సైట్ లేకుండా అక్కడ వేసారని చెప్తున్నారు.
వాళ్ళకి ఇచ్చారు.
సరే, నా నా కన్సర్న్ ఎంతవరకు ఇళ్ల స్థలాలు ఇచ్చారా లేదా అనేది అది నా సబ్జెక్ట్ కాదు.
అదే మేడం,
ఇది మాత్రం ఖచ్చితంగా నోటీసులు ఇష్యూ చేయండి, వెకేట్ చేయించండి. ఓకే,
కోర్టు స్టే వికెట్ చేయించి ఏర్పాటు ఎంతవరకు వచ్చింది మేడం గారు?
రేపు ఉంది మళ్ళీ హియరింగ్.
ఇప్పుడు ఇది ప్రజా సమస్య కదా, ఎవరో తెలుసో తెలియక మొత్తం మీద కంపు వస్తుందని వేశారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంచాయతీ పాలకవర్గం రిక్వెస్ట్ చేసి స్టే వెనక్కి తీసుకునే ఏర్పాటు చేసుకోవచ్చు కదా.
అదేనండి, రేపు ఉంది, రేపు రేపు అటెండ్ అవుతున్నారు. డెసిషన్ ఏమొస్తుందో చూసి దాని ప్రకారం చేస్తారు.
Okay madam.